హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ప్రసాదమూర్తి. Arvind Kejriwal నిర్దోషిగా జైలు నుంచి బయటపడతారో లేదో తెలియదు, కానీ ఆరోగ్యంగా బయటకు వస్తాడో లేదో చాలా అనుమానంగా, చాలా సందేహంగా, చాలామందికి భయాందోళన కలిగించే విషయంగా కూడా ఉంది. నిన్న aam Aadmi party నాయకులందరూ కూడా ప్రెస్ మీట్ పెట్టి మా నాయకుడిని, మా ముఖ్యమంత్రిని ప్రజల శ్రేయస్సు కోసం నిరంతరం పరిశ్రమించి 10 ఏళ్లుగా ఢిల్లీ వాసులకు ఆప్తబంధువుగా మారినటువంటి ముఖ్యమంత్రిని అరవింద్ Kejriwal ని చంపాలని ప్రయత్నం చేస్తున్నారు అని ఆరోపించారు. ఇది నిజమేనా? వాళ్ళ ఆరోపణ వెనక ఉన్నటువంటి అసలు ఉద్దేశం ఏమిటి? ఏం జరిగింది? ఆ ఒక్క విషయం మనం మాట్లాడుకుందాం. మిత్రులారా, Arvind Kejriwal ఒక దరఖాస్తు పెట్టుకున్నాడు కోర్టుకి. అయ్యా, నేను షుగర్ పేషెంట్ని, నాకు కనీసం ఒక 10-15 నిమిషాలు మా ఫ్యామిలీ డాక్టర్తో రోజు ఆన్లైన్లో కన్సల్ట్ చేసే అవకాశాన్ని ఇవ్వండి అని చెప్పి. దీని మీద కోర్టు విచారణ చేసింది. ఈడీ అధికారులు ఆర్గ్యుమెంట్ చేశారు. ఎందుకు ఆయనకి అట్లాంటి అవకాశం ఇవ్వద్దు, ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వద్దు, ఆయన షుగర్ పేషెంట్ అయితే మామిడి పళ్ళు ఎందుకు తింటున్నాడు, ఆలు పూరి ఎందుకు తింటున్నాడు, స్వీట్లు ఎందుకు తింటున్నాడు? ఇది ఈడీ అధికారులు చెప్పినటువంటి అబ్జెక్షన్, ఘోరమైనటువంటి భయానకమైనటువంటి అభ్యంతరం అన్నమాట. చాలా హాస్యాస్పదంగా ఉంది కదా, మనకి నవ్వు తెప్పించేదిగా లేదు. కానీ విషయం ఏమిటి అంటే, ఈడీ అధికారుల బిహేవియర్ Arvind Kejriwal పట్ల ఈడీ అధికారులు రోజు రోజుకి ప్రవర్తిస్తున్నటువంటి తీరు చూస్తూ ఉంటుంటే నవ్వు మాత్రమేమో కానీ భయం అయితే మాత్రం కలుగుతుందన్నమాట. నిజానికి అరవింద్ Kejriwal కి ఆరోగ్య పరిస్థితుల రీత్యా కోర్టు ఆదేశం ఇచ్చింది, ఇంటి నుంచి హోమ్ ఫుడ్ తీసుకోవచ్చని. ఇంటి నుంచి మార్చి 21న ఆయన అరెస్ట్ అయిన దగ్గర నుంచి ఇప్పటి వరకు లెక్కలతో సహా 48 మీల్స్ ఆయనకి అందాయి ఇంటి నుంచి. శివరాత్రి సందర్భంగా ఒకసారి ఆలు పూరి వచ్చింది. మొత్తం మీద ఈ 48 సార్లు వచ్చినటువంటి ఫుడ్ మీల్స్లో 3 సార్లు మామిడి పళ్ళు ముక్కలు వచ్చాయి. అలాగే ఏదో పూజ సందర్భంగాను దేనికోను 2-3 స్వీట్లు కూడా వచ్చాయి. అంటే Arvind Kejriwal ఇంటి దగ్గర నుంచి వస్తున్నటువంటి ఫుడ్ ఏమిటి, ఆయన ఏం తింటున్నాడు అనేటటువంటిది నిఘా ఉంది. సరే, నిఘా ఉండాలి, తప్పదు, ఇది మనం ఏమీ అనలేము ఆ నిఘా విషయంలో. కానీ కేవలం Arvind Kejriwal తిన్న ఈ 4 మామిడికాయ ముక్కలు, 4 స్వీట్లు, ఆలు పూరి, దీనివల్లే ఆయన షుగర్ లెవెల్స్ పెరిగిపోతాయా? ఈడీ అధికారులు చేస్తున్నటువంటి ఆరోపణ ఏమిటంటే, ఈయన మామిడి పళ్ళు తిని, స్వీట్స్ తిని, ఆలు పూరీలు తిని షుగర్ లెవెల్స్ పెంచేసుకొని మెడికల్ గ్రౌండ్ మీద బెయిల్ కొట్టేయాలని చెప్పి. ఇది Arvind Kejriwal ప్లాను, బృహత్తర పథకం, మహావ్యూహం ఈడీ అధికారులు చెప్తున్న దాని ప్రకారం. ఆ నవ్వు నిజంగానే వస్తుందన్నమాట. Arvind Kejriwal అన్నాడు, అయ్యా నేను ఏం చేయను, నేను ఇన్సులిన్ తీసుకుంటాను ఉదయం సాయంత్రం, నాకు అది ఎప్పటి నుంచో నేను టైప్ 2 బయటి షుగర్ పేషెంట్ని కాబట్టి ఇది రెగ్యులర్గా తీసుకుంటున్నది, అప్పుడప్పుడు ఎప్పుడైనా సరే స్వీట్స్ తీసుకోవడం. కానీ ఇక్కడ నా జైల్లో ఇన్సులిన్ ఇవ్వట్లేదు, ఇన్ని రోజులుగా ఇన్సులిన్ లేదు, జైలు అధికారులు పట్టించుకోవటం లేదు, నా ఆరోగ్యం పట్ల ఏమాత్రం ఆందోళన లేదు, కనీసం కనికరం కూడా లేదు, ఇది నా పరిస్థితి. కానీ ఉల్టా నేను నా డాక్టర్తో, నా ఫ్యామిలీ డాక్టర్తో సంప్రదించాలంటే వీళ్ళు ఇట్లాగా ఇన్ని అడ్డుగోలు ప్రశ్నలు వేస్తున్నారు, నేను తినే ఆహారం గురించి ఇట్లా మాట్లాడుతున్నారు అని. ఈడీ అధికారులు ఏమో ఈయన షుగర్ లెవెల్ పెంచేసుకొని మెడికల్ గ్రౌండ్ మీద వెళ్ళిపోవాలని చూస్తున్నాడని చెప్పి వాళ్ళు, నేనేం చేయను, నా జైల్లో ఇట్లా చేస్తున్నారని చెప్పేసి. అంటే నాకు కనీసం ఫ్యామిలీ డాక్టర్తో సంప్రదించుకునేటటువంటి అవకాశం కూడా లేదా? 15 నిమిషాలు 10 నిమిషాలు రోజు మాట్లాడుకునే అవకాశం లేదా? ఫ్యామిలీ డాక్టర్ ఎవరు? ఏమన్నా విదేశస్తుడా, గూఢచారా, లేకపోతే టెర్రరిస్టా, లేకపోతే నేను టెర్రరిస్ట్నా, నేను యాంటీ సోషల్ ఎలిమెంట్నా, నేను ఏమన్నా గ్యాంగ్స్టర్నా, ఏమిటి నాకు ఎందుకు ఏమాత్రం అవకాశం కూడా ఎందుకు ఇవ్వట్లేదు అని చెప్పి ఆయన తన ఆవేదన తన లాయర్ ద్వారా వ్యక్తం చేశాడు అరవింద్. ఈ మొత్తం ఎపిసోడ్ అంతా మనం గమనిస్తూ ఉంటుంటే Arvind Kejriwal నిర్దోషిగా జైలు నుంచి బయటపడతాడో లేదో తెలియదు, కానీ ఆరోగ్యంగా బయటపడతాడా లేదా అన్న ఆందోళన aam Aadmi party కార్యకర్తలకి, నాయకులకి కలుగుతుందంటే ఈ వాదనలో చూస్తే, ఈడీ అధికారులు చేసినటువంటి వాదనలు చేస్తే నిజమేనేమో అనిపిస్తుంది. అందుకని aam Aadmi party కార్యకర్తలు, నాయకులు ఒకటే ఆరోపిస్తున్నారు, మా నాయకుడిని చంపేయాలని కుట్ర చేస్తున్నారని చెప్పి. చూద్దాం, మళ్ళీ మండే కోర్టు దీని మీద విచారణ చేస్తుంది, ఈడీ అధికారులు ఏం చెప్తారో, కోర్టు దీని మీద ఏం తీర్పు చెప్తుందో. కానీ ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి, ప్రజోపయోగకరమైనటువంటి కార్యక్రమాలను ఎన్నింటినో చేసినటువంటి ప్రజానాయకుడిగా పేరు తెచ్చుకున్నటువంటి ముఖ్యమంత్రి పట్ల ఈ విధంగా ఆయన ఒక యాంటీ సోషల్ ఎలిమెంట్గా, టెర్రరిస్ట్గా ఆయన ట్రీట్ చేయడం అనేటటువంటిది దారుణమైన విషయం. ఆయన ఆరోగ్యం పట్ల, ఆయన ఆహారం పట్ల సమస్త జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి బాధ్యత, రెస్పాన్సిబిలిటీ జైలు అధికారులకు ఉంటుంది, ప్రభుత్వానికి ఉంటుంది. చూడాలి ఏం తీర్పు ఈ విషయంలో ఏం చెప్తుందో court. Thank you very much.